నరసింహం టూర్ నుంచి తిరిగొచ్చాడని తెలియగానే ఆ రాత్రి హుషారుగా బారుకి చేరుకుంది మిత్రబృందం. మందు సాక్షిగా తన టూరు విశేషాలను మిత్రులతో పంచుకోవడం అతగాడి ఆనవాయితీ. నరసింహానికి 30 ఏళ్లుంటాయి. హ్యాండ్సమ్గా ఉంటాడు. తన రూపంతో, మాట చాతుర్యంతో అమ్మాయిలను ఇట్టే పడేయగలనన్న గొప్ప ఆత్మవిశ్వాసం అతనిది. 5 ఏళ్ల క్రితం పెళ్ళయింది. 2 ఏళ్ల పాప కూడా ఉంది. నరసింహం తుమ్మెదలాంటివాడు. అనువైన భార్య ఉన్నా చిలక్కొట్టుడుకు అరులు చాచుతుంటాడు. దాని రుచే వేరంటాడు. కనిపించిన ప్రతి పువ్వు పైన వాలి దాని మధువును గ్రోలాలన్న తపన. ఏ మధువులో ఏ కిక్కుంటుందో అనుకునే తత్వం. ఓ ఆడిటింగ్ ఫర్మ్లో ఆడిటర్గా పనిచేస్తున్న నరసింహం ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాలకు టూర్కు వెళ్తుంటాడు. వెళ్ళిన చోటనల్లా ఓ కొత్త అనుభవానికి వెంపర్లాడుతుంటాడు. చీర్స్ చెప్పుకుని మందుకు శ్రీకారం చుట్టారు మిత్రులు. నరసింహం వంక చూస్తూ come on bro, start the story అన్నాడు ఓ మిత్రుడు. నీ మౌనం మా కుతూహలాన్ని రెచ్చగొడుతుంది, ఆరంభించు భయ్యా అన్నాడు ఇంకొకడు. మొదటిసారిగా కోల్కత్తా వెళ్ళొచ్చావు. బెంగాలీ భామల విశేషాలతో మా వీనులకు విందు చేయి మామా తొందర చేశాడు మరో మిత్రుడు. కథ ఆరంభించే ముందు ఓసారి కన్నులు మూసుకున్నాడు నరసింహం. కోల్కత్తా అనుభవం మదిలో సుళ్ళు తిరిగింది. తమ క్లయింట్ కంపెనీ యొక్క యాన్యువల్ ఆడిటింగ్ నిమిత్తం కోల్కత్తా వెళ్ళాడు నరసింహం. ఆ కంపెనీ కార్పొరేట్ ఆఫీసు పార్క్ స్ట్రీట్లో ఉంది. నరసింహానికి గొరేహాట్లోని కంపెనీ గెస్ట్ హౌస్లో బస ఏర్పాటు చేయబడింది. ఉదయం 10 నుండి సాయంత్రం 5 గంటల వరకు పనివేళలు. సాయంత్రం గెస్ట్ హౌస్కి చేరుకోగానే టిప్ టాప్గా తయారయ్యి వ్యాహాలికి వెళ్ళేవాడు నరసింహం. గొరియాహాట్ నుంచి డకూరియా బ్రిడ్జి వరకు వెళ్ళొచ్చేవాడు. ఆ వేళప్పుడు ఆ ఏరియా అత్యంత సందడిని సంతరించుకుంటుంది. మోడర్న్ దుస్తుల్లో సీతాకోక చిలకల్లా తిరిగే భామలను ఆబగా చూసేవాడు అతను. వినూత్న బెంగాలీ అందాలను కళ్లతోనే జుర్రుకునేవాడు. ఓ సెలవు రోజున సైట్ సీయింగ్ నిమిత్తం క్వీన్స్ వేలో ఉన్న విక్టోరియా మెమోరియల్కి వెళ్ళాడు నరసింహం. 1921లో క్వీన్ విక్టోరియా జ్ఞాపకార్థం నిర్మింపబడ్డ బృహత్తర పాలరాతి కట్టడం అది. మ్యూజియంగా రూపొందిన ఆ మెమోరియల్లో 25 గ్యాలరీలు ఉన్నాయి. వాటిలో రాయల్ గ్యాలరీ, జాతీయ నాయకుల గ్యాలరీ, తైలవర్ణ చిత్రాల గ్యాలరీ, శిల్పకళాఖండాల గ్యాలరీ, ఆయుధాలు, కవచాల గ్యాలరీ, కలకత్తా గ్యాలరీ, సెంట్రల్ హాల్ ప్రధానంగా చెప్పుకోదగ్గవి. అరుదైన ప్రముఖ పురాతన రచయితలు, కవుల పుస్తకాలు, గ్రంథాలు అందులో ప్రత్యేకత. దేశ విదేశీ సందర్శకులతో మెమోరియల్ సందడిగా ఉంది. నరసింహం చూపులతోనే అతివల అందాలను తడిమేస్తున్నాడు. సెంట్రల్ హాల్లో ఓ బెంగాలీ యువతితో పరిచయమయింది అతనికి. ఫెయిర్గా, స్లిమ్గా, పొడవుగా ఉందామె. Light orange colour embroidery kurti, blue colour leggings లో మోడ్రన్గా ఉంది. కబుర్లు చెప్పుకుంటూ గ్యాలరీలన్నీ తిరిగారు ఇద్దరూ. లంచ్ టైంలో గార్డెన్లో కూర్చుని తినుబండారాలను షేర్ చేసుకున్నారు. ఆమె కలుపుగోలుతనం అతనికి బాగా నచ్చింది. సందు దొరికినప్పుడల్లా అతను తన అందాన్ని పొగుడుతుండడం ఆమెకు నచ్చింది. సాయంత్రం మ్యూజియం నుండి బయటపడ్డాక I'm tired. పక్క వీధిలో కాఫీ షాప్ ఉంది. అక్కడ కాఫీ బాగుంటుంది. మీకు ఇబ్బంది కాకపోతే నాకు కంపెనీ ఇవ్వగలరా అని అడిగిందామె. రొట్టె విరిగి నేతిలో పడ్డట్టయింది అతనికి.
Coffee cafe ఓ open air restaurant. జనం బాగానే ఉన్నారు. ఓ టేబుల్ వద్ద కూర్చున్నారు నరసింహం ఆ యువతీను. ఆమె పేరు జ్యోత్స్న అని తెలియగానే మీ పేరు మీ అంత అందంగా ఉంది అంటూ కాంప్లిమెంట్ ఇచ్చాడతను. నవ్వేసిందామె. ఆమె చనువుగా మెలగడంతో సులభంగానే తన వలలో పడుతుందన్న ఆశ కలిగింది అతనిలో. కాఫీలు రాగానే కప్పు అందుకోబోయాడు నరసింహం. ఆమె వారించి తన హ్యాండ్ బ్యాగ్లోంచి చిన్న గుళికలు ఏవో తీసి అతని కాఫీలో కలిపింది. నేనేదో మత్తుమందు కలుపుతున్నాననుకుని భయపడిపోకండి. హెర్బల్ గుళికలివి. కాఫీ టీలలో వేసుకుంటే కెఫిన్, నికోటిన్ల ప్రభావం మన ఆరోగ్యంపైన పడదు అంది చిరునవ్వుతో. నరసింహం కప్పు నోటి దగ్గర పెట్టుకుంటుండగా వెనక నుంచి ఎవరిదో చేయి తగిలి కప్పు కింద పడిపోయింది. కాఫీ అతని దుస్తులపైన ఒలికింది. ఓ యువతి అతని ఎదుటకు వచ్చి ఓ I'm sorry, చూసుకోలేదు అంటూ అతనికి క్షమాపణలు చెప్పుకుంది. ఇంచుమించు జ్యోత్స్న వయసే ఉంటుంది ఆమెకు. సాధారణమైన అందం, నీలాల కన్నులు ఆమె ప్రత్యేక ఆకర్షణ. లేత ఆకుపచ్చ రంగు బెంగాలీ కాటన్ శారీ, అదే రంగు బ్లౌజుల్లో నిండుగా ఉంది. ఆమెను చూడగానే కూల్ అయిపోయాడు Narasimham. It's all right, don't worry అన్నాడు. కాఫీ ఒలికిన షర్ట్ని వాష్ చేసుకొస్తానంటూ వాష్ రూమ్కి వెళ్ళాడు. జ్యోత్స్న తన వంక తీక్షణంగా చూస్తుంటే పెదవులు విడి విడినట్లుగా నవ్వుకుంది ఆ యువతి. షర్ట్ వాష్ చేసుకుంటుంటే I'm really sorry అన్న పలుకులు వినిపించి వెనక్కి తిరిగి చూశాడు నరసింహం. ఆ శారీ గర్ల్. పర్వాలేదులేండి, మీరు కావాలని చేయలేదు కదా అన్నాడు. లేదు, నేను కావాలనే చేశాను అని ఆమె అనడంతో తెల్లబోయి చూశాడు. ఇది మెన్స్ వాష్రూమ్, అలా పక్కకు వచ్చారంటే ఎందుకలా చేశానో చెప్తాను అందామె తాపీగా. విస్తుపాటుతో ఆమెను అనుసరించాడతను. జ్యోత్స్నలాగే చక్కటి ఇంగ్లీష్ మాట్లాడుతుందామె. ఆమె చెబుతున్నది నోరు వెళ్ళబెట్టి ఆలకించాడు. జ్యోత్స్న ఓ చీట్. తన అందచందాలతో పురుషులను ట్రాప్ చేస్తుంది. కాఫీ షాప్కి తీసుకొచ్చి వారి కాఫీలో డ్రగ్స్ కలుపుతుంది. వాటి ప్రభావంతో ఆమె చెప్పినట్టు చేస్తారంతా. కాఫీ త్రాగాక తన ఫ్రెండ్స్ని కలవాలంటూ హోటల్ మన్మథకు తీసుకువెళ్తుంది. అప్పటికి మత్తు పూర్తిగా తలకెక్కిన ఆ వ్యక్తిని నిలువుదోపిడీ చేసి అదృశ్యమైపోతుంది. తెలివి వచ్చాక ఆ మందు ప్రభావం వల్ల జరిగిందేమీ అతనికి గుర్తుండదు. నమ్మలేనట్టుగా చూశాడు నరసింహం. ఆ మధ్య ఓసారి నా కజిన్ బ్రదర్ ఆమె ట్రాప్లో పడి మోసపోయాడు. సాక్ష్యాలు లేక ఏమీ చేయలేకపోయాము అందామె. ఇతరులు కూడా ఆమె ఉచ్చులో తగులుకోకూడదని వీలైనప్పుడల్లా వారిని సేవ్ చేయడానికి ప్రయత్నిస్తుంటాను నేను. నా మాటలు నమ్మడం నమ్మకపోవడం అన్నది మీ ఇష్టం. ఆ షాక్ నుండి అతను తేరుకునే లోపునే అక్కడి నుంచి నిష్క్రమించిందామె. నరసింహం తిరిగి రాగానే జ్యోత్స్న మళ్ళీ కాఫీకి ఆర్డర్ చేసింది. అతను వద్దంటుంటే మిమ్మల్ని కాఫీకి ఇన్వైట్ చేశాను నేను. ఇప్పుడు మీరు తాగకుండా వెళ్ళిపోతే నాకు ఎలాగో ఉంటుంది అంది. కాఫీ రాగానే మళ్ళీ గుళికలు తీసి అందులో వేసిందామె. ఆమెను కబుర్లలో పెట్టి కప్పు నోటి వద్ద పెట్టుకుని తాగుతున్నట్టు నటించాడు అతను. ఉన్నట్టుండి టేబుల్ కింద నుంచి ఆమె కాలును తొక్కడంతో చటుక్కున వంగిందామె. అదే క్షణంలో టేబుల్ పక్కనున్న పూల కుండీలో కాఫీ ఒలకబోసేశాడు. నా కాలు తగిలినట్టుంది, సారీ అన్నాడు. మందహాసం చేసిందామె.
కాసేపటి తర్వాత బయటకు నడిచారు ఇద్దరూ. చేరువలోనే హోటల్ మన్మథ వుంది. అక్కడ నా ఫ్రెండ్ రిసెప్షనిస్టుగా పనిచేస్తుంది. దాన్ని ఓసారి పలకరించి వెళ్దాం రండి అందామె. వెంటనే అతని మస్తిష్కంలో శారీగర్ల్ పలుకులు మెదిలాయి. సారీ, నాకు కొంచెం అర్జెంట్ పని వుంది అన్నాడు. బలవంత పెట్టినా ప్రయోజనం లేకపోవడంతో ఓకే, రేపు సాయంత్రం మళ్ళీ ఇదే కాఫీ షాపులో కలుద్దాం. అప్పుడు మీరు తప్పక నా స్నేహితురాల్ని కలవాలి అందామె. ఓ షూర్ అంటూ ఖాళీగా వెళ్తున్న టాక్సీని ఆపి ఎక్కేశాడు అతను. మర్నాడే కాదు, మరో 2 రోజుల వరకు ఆ కఫే ఛాయలకే వెళ్ళలేదు నరసింహం. అతని మనసు మాత్రం తనకు హెల్ప్ చేసిన శారీ సుందరి చుట్టూనే తిరుగుతుంది. ఆమె పేరు అడగలేదు. ఆమెకు ధన్యవాదాలు కూడా చెప్పలేదు. ఆమెను మళ్ళీ చూడాలన్న కోరిక బలమయింది అతనిలో. ఆ కాఫీ షాప్ కి వస్తుంటానని చెప్పిందామె. మూడో రోజున అక్కడికి వెళ్ళాడు నరసింహం. ఆ శారీ సుందరి కోసం చూస్తుంటే కఫే బయటే ఎదురయిందామె. Brown colour Bengali handloom sari కట్టుకుంది. అతన్ని వెంటనే గుర్తుపట్టలేదామె. 3 రోజుల క్రితపు సంఘటనలు గుర్తుచేసి thanks చెప్పడానికి వచ్చానన్నాడు. తన మాటా చాతుర్యంతో కాసేపటికే ఆమెను దోస్తుని చేసేసుకున్నాడు. తన పేరు దేవయాని అని, స్వగ్రామం మిడ్నాపూర్ అని, ఉద్యోగరీత్యా తాను కోల్కతాకి వచ్చిందని, ఓ ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుందని, చౌరంగీలేన్లో ఓ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటుందని చెప్పిందామె. వస్త్రధారణలో పొందిక, మనిషిలో సిగ్గరితనమూ అతన్ని ఆకట్టుకున్నాయి. చీరలో సెక్సీగా అనిపించింది. మచ్చిక చేసుకుని కోల్కతా వదిలే లోపున ఆమెను పక్కలోకి లాగాలని నిశ్చయించుకున్నాడు. ఆమెకతనిపైన సదభిప్రాయం కలగడంతో రోజూ సాయంత్రపు వేళ కలుసుకునేవారు ఇద్దరూ. ట్రామ్లో తిరిగేవారు. ఐస్ క్రీం పార్లర్స్ కి వెళ్ళేవారు. ఈడెన్ గార్డెన్స్ లో కూర్చుని కబుర్లు చెప్పుకునేవారు. రాత్రి 8 గంటలకల్లా ఆమెను హాస్టల్ సమీపంలో దిగబెట్టేవాడు అతను. ఇక 2 రోజుల్లో కోల్కతా వదిలి వెళ్తాననగా తమ స్నేహానికి గుర్తుగా చిన్న పార్టీ ఏర్పాటు చేశానంటూ ఆ సాయంత్రం దేవయానిని తానుండే గెస్ట్ హౌస్ కి తీసుకువెళ్ళాడు నరసింహం. కాక్ టైలు, డిన్నరు పూర్తయ్యేసరికి రాత్రి 10 అయిపోయింది. దేవయాని వాచ్ చూసుకుని కంగారుపడుతూ ఓ my God, 8 దాటితే హాస్టల్ డోర్ లాక్ చేసేస్తారు. ముందుగా లేట్ పర్మిషన్ తీసుకున్న వారినే లోపలికి అలౌ చేస్తారు అంది. Don't worry, ఈ రాత్రికి ఇక్కడే ఉండిపో. తెల్లవారాక వెళ్ళొచ్చును. రాత్రి ఎవరో ఫ్రెండ్ the birth day party బాగా లేటయిందని, అందుకే రాలేకపోయానని చెబుదువుగాని అన్నాడతను. రాత్రి 11 గంటల వరకు టీవీ చూస్తూ కూర్చున్నారు ఇద్దరూ. తర్వాత పడుకునేందుకు లేచారు. హఠాత్తుగా ఆమెను కౌగిలించుకుని పెదవుల మీద గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు నరసింహం. ఆమె తెల్లబోయి ప్రతిఘటించబోయింది. కాని కౌగిలింతలోని పులకింత, ముద్దులోని మాధుర్యం మత్తుకు గురిచేయడంతో అది వ్యర్థ ప్రయత్నమే అయింది. ఆ రాత్రి రతిక్రీడలో మునకలు వేశారు ఇద్దరూ. మర్నాటి ఉదయం నరసింహానికి మెలకువ వచ్చేసరికి 9 దాటిపోయింది. గదిలో దేవయాని కనిపించలేదు. వాష్ రూమ్ కి వెళ్ళిందనుకున్నాడు. ఎంతసేపటికి తిరిగి రాకపోయేసరికి వాష్ రూమ్ కి వెళ్ళి చూశాడు. ఖాళీగా ఉందది. విస్తుపోతూ సూట్ అంతా వెతికినా ఆమె జాడలేదు. మార్నింగ్ వాక్ కి వెళ్ళిందేమోననుకుంటే టీపాయ్ మీద ఉంచిన ఆమె హ్యాండ్ బ్యాగు కూడా కనిపించలేదు.
ఎవరికంటా పడకూడదని తెల్లవారకుండానే వెళ్ళిపోయి ఉంటుందని, తన నిద్ర పాడు చేయడం ఇష్టం లేక లేపలేదని అనుకున్నాడు. హఠాత్తుగా నరసింహం చూపులు కార్నర్ టేబుల్ పైన పడ్డాయి. దానిమీద ఉండవలసిన అతని ల్యాప్టాప్ కనిపించలేదు. బెడ్ సైడ్ ర్యాక్ మీద పెట్టిన సెల్ ఫోన్, టైటాన్ వాచ్ కూడా కనిపించలేదు. ఏదో అనుమానం పొడసూపడంతో గబగబా టేబుల్ సొరుగు తెరిచి చూశాడు. అందులో పెట్టిన money purse, bank debit, credit కార్డులు, ఐడి కార్డు మాయమయ్యాయి. పర్సులో 10,000 ఉన్నాయి. గుండె జల్లుమంది. వెంటనే గెస్ట్ హౌస్ వాచ్మెన్ కి ఇంటర్ కామ్లో ఫోన్ చేసి దేవయాని గురించి వాకబు చేశాడు. తెల్లవారుజామున ఆమె వెళ్ళిపోయిందని, చేతిలో ట్రావెల్ బ్యాగు ఉందని చెప్పాడతను.
అలాంటి అనుభవం ఎప్పుడూ ఎదురవలేదు నరసింహానికి. మెదడు మొద్దుబారిపోవడంతో తల పట్టుకుని బెడ్ మీద కూలబడ్డాడు. అదిగో అప్పుడే పడింది అతని చూపు టీపాయ్ కింద రెపరెపలాడుతున్న కాయితం మీద. చటుక్కున దాన్ని తీసి చూశాడు. అది శారీ సుందరి దేవయాని ఆంగ్లంలో రాసిపెట్టిన ఉత్తరం. హే బ్లడీ ఫ్లర్ట్! ఈ పాటికి గేమ్ అర్థమై ఉంటుందనుకుంటాను నీకు. నీ laptop, phone, money, debit, credit cards, watch నాతో తీసుకుపోతున్నాను. రాత్రి నీతో పొందిన అనుభవానికి జ్ఞాపికలుగా. బై the by, ఆ కాఫీ గర్ల్ గురించి నేను చెప్పినవేవీ నిజాలు కావు. ఆమె నీ కాఫీలో వేసిన గుళికలు హెల్త్ పిల్సే, డ్రగ్స్ కాదు. ఆమె అప్పుడప్పుడు స్నేహితులతో ఆ కెఫేకి వస్తుంటుంది. కాఫీలో తులసి గుళికలను కలుపుకుని తాగుతుంటారు వాళ్ళు. ఆ విషయం చాలాసార్లు గమనించాను నేను. నీ వాలకం కనిపెట్టి ఆమె అలవాటును నాకు అడ్వాంటేజ్గా మార్చుకోవాలనుకున్నాను. నీ కాఫీని ఒలకబోసి డ్రామా ఆడాను. ఆమె గురించి చెడుగా చెప్పాను. నేను ఊహించినట్టే నన్ను నమ్మి నా వెంట పడ్డావు నువ్వు. నా గురించి నీకు చెప్పిన వివరాలు కూడా నిజం కాదు. నా రెసిడెన్స్ కూడా. ఆడవాళ్ళని చూసి చొంగ కార్చుకుంటూ వారిని ఎక్స్ప్లాయిట్ చేయాలనుకునే నీలాంటి వుమనైజర్స్ని బకరాలను చేసి బుద్ధి చెప్పడం నా హాబీ. నా కోసం వెతకడానికి ప్రయత్నించకు. నీ పరువే పోతుంది. Bye for ever. Company వాళ్లకు ఏదో చెప్పి వారి సాయంతో తిరిగి వచ్చాడతను. నరసింహం చెప్పడం ముగించగానే మిత్రుల మధ్య భయంకర నిశ్శబ్దం అలుముకుంది. దెబ్బతో తాగిందంతా దిగిపోయింది. భయ్యా అన్నాడు ఓ మిత్రుడు నిశ్శబ్దాన్ని చీల్చుతూ. కోల్కత్తా వెళ్ళొచ్చి కత్తిలాంటి కథ చెప్తావనుకుంటే సుత్తి దెబ్బలు తినొచ్చావేంట్రా మామ అన్నాడు మరో మిత్రుడు. పద బ్రో, కోల్కత్తా వెళ్దాం. ఆ మాయలాడిని వెతికి పట్టుకుని తగిన బుద్ధి చెప్దాం కోపంతో ఊగిపోయాడు ఇంకొకడు. తల అడ్డుగా తిప్పాడు నరసింహం. లేదురా, ఆమె చేసింది కరెక్టేననిపిస్తుంది నాకు. విస్తట్లో పంచభక్ష పరమాన్నాలు పెట్టుకుని ఎంగిలికూటికి ఎగబడటం తప్పే. ఆ అనుభవం నా కళ్ళు తెరిపించింది. ఇక మీదట పరాయి స్త్రీ జోలికి పోకూడదని తీర్మానించుకున్నాను అంటున్న మిత్రుడి వంక నోళ్లు వెళ్ళబెట్టి చూశారంతా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియోస్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.